హలో అండి, welcome to my channel Deekshitha vlogs. నేను ఈరోజు సీమ వంకాయల కర్రీ అనేది చూపిస్తున్నాను. సారీ, కర్రీ కాదు, ఫ్రై అనేది చేస్తున్నాను. ఇవి చిన్న చిన్న పీసెస్గా సీమ వంకాయలని ఇలా ఉంటుంది. సీమ వంకాయ అంటే మా పక్క అయితే సీమ వంకాయ అని అంటారు, మీ పక్క ఏమంటారో నాకైతే తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి నా కామెంట్ బాక్స్లో, ఓకేనా? ఇలా చిన్న అది వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయినాక వెల్లుల్లిపాయ అనేసి కచ్చాపచ్చాగా దంచి అనేది వేసుకున్నాను. ఇలా వెల్లుల్లిపాయ కచ్చాపచ్చాగా దంచి వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఉత్త వైట్ రైస్లో కూడా మీరు తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి. చాలామంది దీంట్లో పాలు పోసి కూడా కర్రీ అనేది చేసుకుంటారు. మాకైతే అంటే పాలు పోసి చేస్తే మా ఇంట్లో ఎవరు తినరు, అందుకనేసి నేను ఇలా సీమ వంకాయ ఫ్రై అనేది చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా? ఇలా సీమ వంకాయలను కట్ చేసి పెట్టుకున్నాక అంతా వాష్ చేసి పెట్టుకున్నాక దాన్ని ప్యాన్లో వేసుకొని ఫ్రై చేయండి. ఇలా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఆ వంకాయలను కూడా ఇలా వేసేసి ప్యాన్లో అనేది స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీకు అప్పుడే తెలిసిపోతుంది ఇవి ఎంత ఫ్రై అవుతాయో అనేసి. ఇవి వాటర్ ఏమైనా అక్కర్లేదు, దీంట్లోంచి ఎక్సెస్ వాటర్ అంతా వస్తుంది. ఆ వాటర్తోనే సగం వేగిపోతాయి. ఫస్ట్లో ఇలా అవుతుంది, బాగా మగ్గే కొద్దికి చాలా కొంచెమే అయిపోతుంది. చూసే చా నేను చాలా ఎక్కువ కోసానేమో అనుకున్నాను, కానీ అదంతా ఫ్రై అయిపోయాక కొంచెమే వచ్చింది కర్రీ అనేది, ఫ్రై అనేది. ఇలా కలుపుకున్నాక మూత అనేది పెట్టుకున్నాను. మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసాను. చూడండి వాటర్ అంతా ఎలా వచ్చేసిందో, ఎక్సెస్ వాటర్ అంతా ఇలానే దాంతోనే ఫ్రై అయిపోతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది కుక్ అయింది. ఇదో ఇలా మొత్తం వేగిపోయాక అప్పుడే తెలిసింది నాకు సాఫ్ట్గా వేగిపోయింది అసలు మొత్తము. చూడండి నేను పట్టుకొని చూసాను, మొత్తం దీని పొట్టుతో పాటు నేను వేసుకున్నాను. ఎందుకంటే సీమ వంకాయల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, అందుకనేసి అది పొట్టు తీసేస్తే మొత్తం ప్రోటీన్ అంతా వెళ్ళిపోతుందని మొత్తం పొట్టుతో పాటు అలానే వేసుకొని ఫ్రై చేసుకున్నాను. నిజంగా చాలా టేస్టీ ఉంటుంది, కొంచెం స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది సీమ వంకాయ అనేది. మీ పక్క ఏమంటారు నాకైతే తెలీదు, మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇలా కొంచెం లైట్గా పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. సాల్ట్ ఒక పించ్ ఆఫ్ సాల్ట్, పసుపు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత చూస్తున్నాను ఎంత పర్సెంట్ ఉడికిందో లేదో అనేసి, వేగిందో లేదో అనేసి. నాకైతే సరిపోయింది, బాగా వేగిపోయింది. వాటర్ ఏమి వేయద్దండి, వాటర్ వేస్తే కొంచెం టేస్ట్ అనేది మారిపోతుంది కర్రీ లాగా, అంతగా బాగోదు ఫ్రైకి. ఇది ఉత్త రైస్లో కన్నా చపాతీలోకైనా దేంట్లోకైనా మీకు రసంలోకి పప్పుచారులోకి కూడా చే తినండి, చాలా టేస్టీ ఉంటుంది. నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది కారం వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ అనేది ధనియాల పొడి వేసుకొని దాంట్లోకి లైట్గా గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను. కలిపిన తర్వాత ఇలా సిమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోవాలి. కారము ధనియాల పొడి పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత లాస్ట్లో పల్లీల పొడి అనేది వేసుకున్నాను. శనగ్గింజల పొడి ఇంట్లో ఉండింది. నేను కొబ్బరి పొడి వేసుకుందాం అనుకున్నాను, కానీ కొబ్బరి పొడి అయితే కొంచెం టేస్ట్ వేరేలా ఉంటుంది. అందుకనేసి నేను ఇలా శనగ్గింజల పొడి అనేది వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. నిజంగా చాలా బాగుంది, నేనైతే తిన్నాను. మీకు తింటే మీకు నచ్చుతుంది. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా టేస్ట్ చేయండి. ఇది ఒకసారి చేసుకొని నా స్టైల్లో చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నా వీడియోస్ కానీ నా వంటలు కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నా ఛానల్ అనేది ముందుకు తీసుకువెళ్ళండి. అయిపోయిందండి, ఇంతే. ఓకేనా? Bye bye.